Srikalahasti పట్టణంలోని ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ లో శనివారం వివిధ శాఖ అధికారులతోని MLA Bojjala Venkata Sudheer Reddy మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలోని మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, ఆర్ఎంపీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
మీద రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ వచ్చారు. మరి టోటల్గా శ్రీకాళహస్తిలో sanitization, lands, taxes, building permissions, water, TIDCO, CC roads, drainage systems, lights, మహిళా గ్రూప్స్, టౌన్ ప్లానింగ్ ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. డీటెయిల్గా ఇన్ డీటెయిల్ డిస్కస్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. పోయిన గవర్నమెంటు మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఉన్నాడో ఏమి పనులు చేసిన పాపాను పోలే. దాని తర్వాత కూడా మరి మధుసూదన్ రెడ్డి గారు పలుమార్లు 10 కోట్లు పెట్టి చేసినా, 20 కోట్లు పెట్టి చేసినా అని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. సో అవన్నీ కూడా ఎంక్వైరీ చేశాం. డే వన్ ఆయన వచ్చినప్పుడు దీనికి ఎంతమ్మా 3.3 కోట్ల 19 లక్షలు ఇది జనరల్ ఫండ్స్ నుంచి వచ్చింది. దాంట్లో ఒక 10,000 రూపాయలు ఒక దాత ఇచ్చారు, ఇంకో దాత 50,000 రూపాయలు ఇచ్చారు. ఈయన ఏమంటాడు, 5 సంవత్సరాలు అదే బరియల్ గ్రౌండ్స్ గురించే, దాని గురించి నేను 10 కోట్లు పెట్టిన, 20 కోట్లు పెట్టినా, అది పెట్టిందే 3 కోట్లు 19 లక్షలు. ఇవన్నీ తప్పుడు వ్యవహారాలు చేసినాడు మధుసూదన్ రెడ్డి. దాని తర్వాత కనీసము కొత్త మెషినరీ కొన్న పాపాను పోలే, క్లీనింగ్ చేసిన పాపాను పోలే, లైట్లు వేసిన పాపాను పోలే, ఇవన్నీ కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టినాం. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా ఎట్లా చేయాలనేది ఒక డీటెయిల్డ్గా మాట్లాడాం. దాని తర్వాత ఎన్నో మున్సిపల్ ల్యాండ్స్ కూడా ఆక్యుపై చేయడం జరిగింది, షాపులు ఆక్యుపై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా దీని గురించి మాట్లాడాం. ఎక్కడైతే పర్మిషన్ లేని ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కొట్టడం స్టార్ట్ చేస్తారు. నెంబర్ 1, ఎందుకంటే వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఎంక్రోచ్మెంట్స్ కొడతారు. ఎక్కడైతే పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టారో అవి కూడా నోటీసులు ఇమ్మని చెప్పాం. దాని మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్స్ ఉంటాయి. నెంబర్ 3, ఎవరైతే డ్రింకింగ్ వాటర్ సప్లైకి డబ్బులు కట్టలేదు, తర్వాత ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్ కట్టలేదు, లేకపోతే ఇంకో వేరే ట్యాక్సెస్ కట్టలేదు, వాళ్ళతో కూడా కూర్చొని ఒక నిర్మానుష్యంగా వాళ్ళ మీద అటెన్షన్ తీసుకోకుండా వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని ఎట్లా చేయాలనేది ఒక సిస్టమ్ స్లాబ్ క్రియేట్ చేసుకొని పేదవాళ్ళు ఉంటే ఎగ్జామ్షన్ చేసి ఎట్లా ఒకవేళ ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ ఏమైనా చేయొచ్చు పేదవాళ్ళకి, అవి కూడా డిస్కషన్ చేశాం. ఇవన్నీ కూడా వచ్చే కాలంలో డెఫినెట్గా ఒక మంచి పాలన చూస్తారు. దాని తర్వాత ఈరోజు తీసుకున్న దీంట్లో డిసిషన్స్లో 4 మాడా వీధుల్లో ఎక్కడ కూడా ఏ బ్యానర్స్ కట్టకూడదు. ఇది ఒక డిసిషన్ తీసుకున్న ఈరోజు.
Let it be మా పార్టీ కావచ్చు, ఏ పార్టీ కావచ్చు, బ్యానర్స్ అనేది నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు కాకుండా పై మంత్ నుంచి బ్యానర్స్ అనేది బ్యాన్ చేస్తున్నాం. మా తర్వాత ఆర్చ్ ఎంట్రన్స్ లో ఆర్చ్ ఏవైతే శివుడిది విగ్రహం ఉందో ఆ పక్కన కూడా ఇప్పుడు నావి కూడా 2 బ్యానర్స్ ఉన్నాయి, అవి కూడా తీసి పడేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చాం. అక్కడ అది కూడా ఎంట్రన్స్ లో బ్యానర్స్ ఇమీడియట్ ఎఫెక్ట్ తోని ఎంట్రన్స్ బ్యానర్స్ కూడా తీసేస్తున్నాం. దాని తర్వాత next coming to the boards, ఈ సైన్ బోర్డ్స్ తో కూడా చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇమీడియట్ 31 మార్చ్ కదండి, ఇమీడియట్ కదా, మార్చ్ 31 మార్చ్ వరకు వాళ్ళకి మరి పర్మిషన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు డబ్బులు కట్టిన పాపాల వాళ్ళ వరకు అవన్నీ కూడా పెండింగ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా పెండింగ్ బిల్స్ కట్టించుకొని we are going for retender on the all the sign boards and everything. అట్లానే ఒక మంచి ప్రక్షాళన, దాని తర్వాత వాటర్ ప్రాబ్లమ్స్ కూడా నేను తిరిగినప్పుడు కూడా చెప్పడం జరిగింది. మనం అనుకున్నాం కదా 3 ఫేస్ ఎక్కడ మాది ఏ ఏరియా, లో బావిలో కూడా మేము వెళ్ళి కడిగినప్పుడు పైన జనాలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు, కింద మోటార్ ఉంది. ఆ 3 ఫేస్ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆర్ఎన్బి అండ్ అన్ని డిపార్ట్మెంట్స్, రెవెన్యూ అందరితో కూడా కూర్చొని ఒక మాట్లాడడం జరిగింది. నాకు కూడా ఇది కూడా లర్నింగ్ స్టేజ్ కాబట్టి ఎక్కడన్నా నేను కూడా అప్పుడప్పుడు తెలుసు తెలియకు, ఎందుకంటే ఆ లర్నింగ్ స్టేజ్ ఉన్నప్పుడు తప్పులు చేస్తాం. సో నాకు కూడా వీళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ పీపుల్ ఉన్నారు, నన్ను కూడా గైడ్ చేయమని చెప్పాను. తప్పకుండా ఒక మంచి పాలన రేపొద్దున నుంచి, రేపొద్దున అంటే రేపు పొద్దున్న నుంచే చూడబోతున్నారు మీరు. ఎందుకంటే రేపు పొద్దున్న నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఎక్కడెక్కడ లైట్స్ లేవో రేపు పొద్దున్న నుంచి లైట్స్ చేయబోతున్నారు. విదిన్ టైం బౌండ్ పెట్టాం, ప్రతి ఒక్క టైం బౌండ్ లో చేస్తాం. విదిన్ 20 డేస్ ఒక పెను మార్పు కాళహస్తి టౌన్ లో పెద్ద మార్పు చూడబోతున్నారు. అట్లానే ఎంట్రన్స్, కాళహస్తి ఎంట్రన్స్ రోడ్లు కూడా అవన్నీ కూడా మరి రెడీ చేయబోతున్నాం. ఇరువైపులా ఫుట్పాత్ చేయబోతున్నాం. ఫుట్పాత్ చేసి మొత్తం గ్రీనరీ డెవలప్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా అండ్ ఆల్సో ఎంట్రన్స్ మరి ఆర్చ్ దగ్గర నుంచి ఎత్తుకుంటే 4 మాడా వీధుల వరకు స్పీకర్స్ పెట్టబోతున్నాం. ఒక శివనామ స్వరంతో ఒక స్పీకర్స్ పెట్టి ఏ రకంగా తిరుమలలో పోయినప్పుడు రకంగా ఉంటుందో అవన్నీ కూడా ఆ రకంగా చేయబోతున్నాం. అట్లనే టెంపుల్, మున్సిపాలిటీ, పోలీసులు పాటు ఇవన్నీ కూడా నెక్స్ట్ స్టేజ్ 2లో మరి మీటింగ్స్ పెట్టకపోతున్నాం. ఈ పార్కింగ్ ఇష్యూ కూడా సాల్వ్ చేయబోతున్నాం. అలానే ఏమైతే ఈ 4 మాడా వీధుల్లో మరి అదొక పెద్ద స్కామ్, అది ముందే చెప్పిన, ఒకసారి దొవ్వినారు, డబ్బులు తిన్నారు, మళ్ళా పోలేసినారు, మళ్ళా డబ్బులు తిన్నారు. కనీసం అక్కడ వాళ్ళకి ఎంత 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 తెలియని వాళ్ళు అంటే ఎదవాలంటే కనీసం సీసీటీవీ ఫుటేజ్ కెమెరా కూడా పెట్టలే. బ్రహ్మాండం ఏది పెట్టుండొచ్చు, అది కూడా పెట్టలే. ఇప్పుడు మళ్ళీ అదొక పని. సో అవేమో ఫీజు నిన్న డిఎస్పీ గారు కూడా మాట్లాడడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ పెడతాం. ఈ కంట్రోల్డ్ కమాండ్ సిస్టమ్ అనేది we are going to link up with ఒక municipality, sorry police and టెంపుల్ రెండు కలుపుకొని చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచన వచ్చింది. తప్పకుండా వచ్చే రోజుల్లో ఒక మంచి పాలన చూడబోతున్నారు. ఆ పాలనకి శ్రీకారం రేపటి నుంచి చుట్టబోతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే టెంపుల్లో కూడా మొన్న కూర్చోవడం జరిగింది, ప్రక్షాళన చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక సిస్టమాటిక్ వేలో చేస్తున్నాం. తర్వాత ఎవరైతే ఈ షాప్స్ తీసుకున్నారో municipality shops, with immediate effect order we are cancelling all the shops and we are calling for retender and వాళ్ళకు ఇస్తాం, చేసేది చేయమని చెప్పి వాళ్ళకి ఇచ్చాం. అట్లనే ఎక్కడెక్కడ మున్సిపాలిటీ ల్యాండ్స్ ఉన్నాయో ప్రతి మున్సిపాలిటీ ల్యాండ్ లో మున్సిపల్ బోర్డ్స్ పెట్టమని చెప్పి, this land belongs to municipality అని చెప్పి మొత్తం క్లీన్ చేసి బోర్డు పెట్టి ఫోటో తీసి.